హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. This is Vangala Raju, welcome to our channel. మా ఫ్రెండ్ చందు మనవరాలు పుష్పవతి ఫంక్షన్కి వెళ్ళాము. అక్కడ చిన్నపిల్లలతో యాంకర్ గారు డ్యాన్స్ వేయిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పిల్లలు వేస్తున్నారు. ఈ యాంకరు డ్యాన్స్ వేయడంతో పాటు వాళ్ళని డ్యాన్స్ కూడా వేయిస్తున్నారు. ఎంత చక్కగా వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు చాలా చాలా ఫంక్షన్ చాలా బాగుంది, ఎంతో ఆనందంగా ఉంది. సినిమా షూటింగ్లో ఫ్రెండ్ అండి చందు అన్న ఫ్రెండు, వాళ్ళ మనవరాలు అన్నమాట. వాళ్ళ రెండో అబ్బాయి కుమార్తె పుష్పవతి అయిన సందర్భంగా మేము నేను మా ఫ్యామిలీ వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, వెనకతల స్టేజ్ మీద కూర్చుంది కదా అమ్మాయి, సెంటర్లో కూర్చుంది ఆ అమ్మాయి పుష్పవతి అయ్యింది. ఆ అమ్మాయి ఫంక్షనే. ఫోటోలు చూడండి ఫ్రెండ్స్, అలా తీసుకుంటున్నారు. ఆ ఫంక్షన్లో చాలా హ్యాపీగా గడిపారు అందరూ కూడా. చాలా బాగుందండి. ఈ యాంకర్ గారు డాన్స్ వేయడంతో పాటు అందరినీ కూడా అలరించి చిన్నపిల్లలతో కూడా డ్యాన్స్ వేయించారు. వించి అందరికి కూడా చాక్లెట్లు గిఫ్ట్గా ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా ఫంక్షన్కి వచ్చారు. ఫంక్షన్ బాగుండడంతో పాటు అంతా బాగుందండి. ప్రతి ఒక్కరు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది మాకు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా వాళ్ళు రిలేటివ్స్ అనమాట. వీళ్ళందరూ కూడా నాకు తెలుసు, నేను కూడా పలకరించాను. చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళని పలకరించాను. వెనకాల ఎల్సిడి స్క్రీన్ కూడా ఉంది, ఏవి పెట్టారు. ఆ అమ్మాయి తాలూకా చిన్నప్పటి నుంచి ఫోటోలు కూడా ఏవీగా తయారు చేసి టెలి ప్లే చేశారండి, టెలి ప్లే చేశారు. చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు చాలా చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. చూసి ఆనందించాను ఫ్రెండ్స్. ఈ వీడియోని చూసి స్కిప్ చేయకుండా కామెంట్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా వేశారు డ్యాన్సు. పిల్లలతో పాటు యాంకర్ గారు కూడా డ్యాన్స్ వేసి అలరించారు. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మాకు. ఫంక్షన్కి వెళ్ళాం, చాలా హ్యాపీగా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, డ్యాన్స్ వేస్తున్నారు. అలాగే వీడియో కెమెరామెన్ గారు కూడా వీడియో తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, డ్యాన్స్ అందరూ కూడా బాగానే చేస్తున్నారు, చాలా చక్కగా చేస్తున్నారు. వీళ్ళకి చాక్లెట్లు ఇచ్చారన్నమాట లాస్ట్లో. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ కూడా రిలేటివ్స్ ఫ్రెండ్స్ అందరూ ఫంక్షన్ హాల్లో చాలా చక్కగా ఫంక్షన్ చేయడంతో పాటు అందరినీ అలరించారు. అందరూ కూడా చాలా చక్కగా చేశారు ఫ్రెండ్స్. ఈమె యాంకరు డ్యాన్స్ వేయడంతో పాటు అందరినీ కూడా డ్యాన్స్ వేయించారు, వేయించి అందరినీ కూడా అలరించారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా వేస్తున్నారు ఈమె. యాంకర్తో పాటు డ్యాన్సర్ కూడా చాలా డ్యాన్స్ వేశారు. చాలా చక్కగా జరిగింది ఫంక్షన్ మాత్రం. Thank you friends.